నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు మన కలెక్షన్లో ముంగా జార్జెట్ శారీస్ అలాగే సెమీ గద్వాల్ పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి green colour sari. Green colour sari మీద మనకి both sides gold colour zari part అనేది హైలైట్ చేశాడు. శారీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. ఒక గోల్డ్ కలర్, ఒక సిల్వర్ కలర్. ఇంకా పై బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది. కింద పార్ట్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. ఇంకా పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి మ్యాంగో పార్ట్ అనేది హైలైట్ చేశాడు అనమాట. టేజిల్స్ పార్ట్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటే వాచ్ చేయండి. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కూడా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్ కింద మనకి గోల్డ్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేస్తాడు. ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసరికి సెమీ గద్వాల్ కంచిపట్టు టెంపుల్ బార్డర్ శారీస్ అనమాట. మనకి క్రీమ్ కలర్ మీద పింక్ కలర్ బార్డర్తో హైలైట్ చేశాడు. అబ్బా అబ్బా, ఈ శారీ అయితే కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. ఇంకా మోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా పళ్ళు పార్ట్ వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి బ్రొకాట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న సిల్వర్ కలర్ బుటీస్ అనేది శారీ మొత్తం మనకి హైలైట్ చేశాడు. ఇంకా పై బార్డర్ వచ్చేసరికి మనకి సింపుల్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది పై బార్డర్ కూడా. కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. ఇంకా పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఇచ్చాడు. అలాగే టెజిల్స్ పార్ట్ అని యాడ్ చేశాడు. పింక్ కలర్ది కూడా యాడ్ చేశాడు అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బ్రొకాట్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీ అయితే నైట్ టైం ఫంక్షన్స్కి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. బ్రైడల్స్కి సూపర్ ఉంటుంది ఈ శారీ. ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ని. సో ఇంకా మోర్ కలర్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే పర్సనల్గా మెసేజ్ చేయండి, లేకపోతే you YouTube comment బాక్స్లో అయినా మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ తెప్పియాలో చెప్తే అలాంటి కలెక్షన్ తెప్పియడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఇంక ఇది వచ్చేసరికి సెమీ గద్వాల్ కంచిపట్టు టెంపుల్ బార్డర్స్లో మన దగ్గర ఉన్న శారీస్ అవైలబుల్లో మోడల్స్ అండి ఇవి. ఇంకా మీకు మోర్ కలెక్షన్ కావాలంటే మనకి మెసేజ్ చేయండి. ఇంకా శారీ వచ్చేసరికి కలర్ చూసారా, బ్లూ అండ్ గ్రీన్ కలర్తో కింద బోత్ సైడ్స్ మనకి బార్డర్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చింది. ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ అండి.